భక్తుల కొంగు బంగారమైన సమ్మక్క ఆగమనానికి సమయం దగ్గర పడింది. సాయంత్రం చిలకలగుట్ట దిగి అమ్మవారు అధికార లాంఛనాలతో గద్దెలపైకి విచ్చేస్తారు. అమ్మవారికి స్వాగతం పలుకుతూ ఆడబిడ్డలు ఇప్పటికే చిలకలగుట్ట మార్గంలో అందమైన రంగవల్లులు వేసి ఆహ్వానం పలుకుతున్నారు. మరిన్ని విశేషాలు చిలకలగుట్ట నుంచి మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
మేడారం అంగరంగ వైభవంగా జరుగుతోంది. ఇవాళ జాతరలో రెండో రోజు అత్యంత కీలకమైన ఘట్టం సమ్మక్క ఆగమనం. చిలకలగుట్ట మీద ఉన్నటువంటి సమ్మక్క ఆ డప్పు వాయిద్యాల నడుమ జనం కోలాహలాల నడుమ ఆ గుట్ట గుట్ట వీడి అంటే వనం వీడి జనం మధ్యకు చేరుకుంటుంది. ఆ ఇందుకోసం అన్ని ఏర్పాట్లు అధికారులు చేశారు. మధ్యాహ్న సమయంలో పూజారులు సంప్రదాయ పూజలు నిర్వహిస్తారు. సమ్మక్క కుంకుమ భరిణి రూపంలో ఉండి కొలువైన ప్రాంతం ఇదే ఇదే చిలకలగుట్ట. ఇక్కడి నుంచి అమ్మవారు గద్దెల మీదకు వెళ్తారు. అలాగే మధ్యాహ్న ప్రాంతాల్లో పూజారులంతా వెళ్ళి సాంప్రదాయ పూజలు జరుపుతారు. కుంకుమ భరణి రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని సగౌరవంగా తీసుకొస్తారు. అలాగే అధికారులు కూడా పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమం పాల్గొంటారు. మంత్రి మా సీతక్క, అలాగే జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ కూడా అధికార లాంఛనాలతోటి సమ్మక్కకు ఆహ్వానం పలుకుతూ గుట్టవైపు అమ్మవారిని తీసుకెళ్తారు. ఇక ఈ మార్గంలో ఎటు చూసినా భక్తుల రద్దీ కనబడుతోంది. ఇప్పటికే లక్షలాది మంది భక్తులతో మేడారం పరిసరాలన్నీ కూడా కిటకిటలాడుతున్నాయి. ముఖ్యంగా సాయంత్రం జరిగే సమ్మక్క ఆగమనం కోసం యావత్ భక్త కోటి కూడా ఎదురు చూస్తోంది. ఎప్పుడెప్పుడు సమ్మక్కను చూద్దామా, ఎప్పుడెప్పుడు సమ్మక్కను దర్శించుకుందామా అన్న ఆతుత వాళ్ళలో కనబడుతోంది. దీంతో ఈ పరిసరాలన్నీ భక్త జనసంద్రంగా మారాయి. ఇక్కడి నుంచి కూడా సమ్మక్క సమ్మక్కను అలాగే పోలీసుల రక్షణ వలయంలో, అలాగే ఆదివాసీ వాలంటీర్ల రక్షణ వలయంలో సాయంత్రం ఆరు గంటలకు గుట్ట దిగి సమ్మక్క ఇక్కడికి వస్తుంది. ఇక్కడి నుంచి కూడా పోలీసుల రక్షణ వలయంలో గద్దెల మీదకు అమ్మవారు చేరుకుంటారు. ఎనిమిదిన్నర ప్రాంతాల్లో, ఎనిమిది తర్వాత ఎనిమిదిన్నర ప్రాంతాల్లో అమ్మవారు గద్దెల మీదకు చేరుకుంటారు. అలాగే ఇక వనదేవతలంతా కూడా ఈ రెండో రోజుతో మొత్తం వనదేవతలంతా కూడా వనం వీడి జనం మధ్యకు వచ్చే వచ్చినట్లే. ఎందుకంటే నిన్ననే సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులు విచ్చేశారు. ఇవాళ అత్యంత కీలకమైన ఘట్టమైనటువంటి సమ్మక్క ఆగమనం, సమ్మక్క కూడా ఇవాళ విచ్చేస్తారు. ఇక రేపంతా కూడా వనదేవతలంతా కూడా గద్దెల మీద కొలువు ఉండి భక్తులను కటాక్షిస్తారు. ఇందుకోసం ఇదే సమయంలో భక్తులంతా కూడా లక్షలాదిగా వచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటారు. అలాగే పసుపు, కుంకుమ, చీర, సారే సమర్పిస్తారు. అలాగే నిలువెత్తు బంగారాన్ని కానుకగా సమర్పించి జాతరలో పాల్గొంటారు. అలాగే ఎల్లుండి ఏదైతే వనం నుంచి వచ్చినటువంటి వనదేవతలు తిరిగి వనప్రవేశంతో ఈ జాతర ముగుస్తుంది. కెమెరామెన్ ఇస్మాయిల్తో రవిచంద్ర, ETV news, Medaram.